Hi viewers, welcome to my channel. గ్రామీణ మరియు తక్కువ ఆదాయ గృహాల్లో లక్షలాది మంది మహిళలకు రోజు ఇప్పటికీ సాంప్రదాయ కట్టెల పొయ్యి ముందు ప్రారంభమవుతుంది. పొగలు కక్కుతున్న వంటశాలలో వంట చేయడం, హానికరమైన పొగను పీల్చడం మరియు నిరంతరం దగ్గు, కంటికి చికాకు, శ్వాస సమస్యలతో బాధపడడం రోజువారీ దినచర్య అయితే మారింది. కట్టెలు, ఆవు పేడ, కేకులు లేదా వ్యర్థ ఇంధనం ద్వారా ఉత్పత్తి అయ్యే పొగ మహిళల ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడమే కాకుండా అదే వాతావరణంలో నివసిస్తున్న పిల్లలు మరియు వృద్ధ కుటుంబ సభ్యులకు కూడా హాని కలిగిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు అర్థం చేసుకొని భారత కేంద్ర ప్రభుత్వం పేద కుటుంబాల జీవితాలను అయితే మారసనుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక పెద్ద అడుగు అయితే వేయడం అయితే జరిగింది. ప్రతిష్టాత్మక సంక్షేమ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ కాలుష్యకారక వంట ఇంధనాలను శుభ్రమైన మరియు సురక్షితమైన ఎల్పిజి గ్యాస్తో భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. పేద కుటుంబాలపై ఎటువంటి ఆర్థిక భారం పడకుండా స్టవ్ మరియు మొదటి గ్యాస్ సిలిండర్తో పాటు ఉచిత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లను అందించే Pradhanmantri Ujjwala Yojana two point zero ద్వారా ఈ ప్రయత్నం అయితే అమలు చేయబోతుంది. Pradhanmantri Ujjwala Yojana two point three two point zero పేద మహిళలకు ఒక ప్రధాన ఉపశమనంగా అయితే ఉంటుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న బీపీఎల్ కుటుంబ మహిళలు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ను అందించడానికి ప్రధానమంత్రి ఉజ్వల యోజనను మొదటిసారిగా రెండు వేల పదహారులో ప్రారంభించడం జరిగింది. మొదటి దశ విజయంపై ఆధారపడి ప్రభుత్వం అదనపు ప్రయోజనాలు మరియు సరళీకృత విధానాలతో ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో ఉజ్వల యోజన టూ పాయింట్ జీరోని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఉజ్వల యోజన టూ పాయింట్ జీరో ప్రధాన లక్ష్యం మహిళలకు సాంప్రదాయ వంట ఇంధనాలపై ఆధారపడకుండా విముక్తి చేయడం మరియు పొగలేని ఆరోగ్యకరమైన వంటగదిని నిర్ధారించుకోవడం దీని యొక్క ఉద్దేశం. ఈ పథకం మహిళ సాధికారిక మరియు ఆరోగ్య పరిరక్షణ మరియు పర్యావరణ భద్రతపై అయితే దృష్టి పెడుతుంది. ఈ మెరుగైన వెర్షన్ కింద లబ్ధిదారులకు ఉచిత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అందించడమే కాకుండా ఉచిత గ్యాస్ స్టవ్ మరియు మొదటి సిలిండర్ రిఫిల్లు కూడా అందుతాయి. దీనివల్ల పేద కుటుంబాలు వెంటనే క్లీన్ ఇంధనాన్ని ఉపయోగించడం ప్రారంభించడం అయితే చాలా సులువు అవుతుంది. ఉజ్వల యోజన టూ పాయింట్ జీరో యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, దీని యొక్క పథకం పేరు విషయానికి వచ్చినట్లయితే ప్రధానమంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ జీరో. అదేవిధంగా లబ్ధిదారులు అయితే బీపీఎల్ మరియు అర్హత కలిగిన పేద కుటుంబాలకు మహిళలకైతే ఇది అందించనున్నారు. ప్రధాన ప్రయోజనాలు ఏంటంటే ఉచిత ఎల్పిజి కనెక్షన్ మరియు స్టవ్ మరియు మొదటి సిలిండర్ అయితే వీళ్ళు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క సబ్సిడీ విషయానికి వచ్చినట్లయితే సిలిండర్కు మూడు వందలు, సంవత్సరానికి పన్నెండు సిలిండర్ల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క అప్లికేషన్ మోడ్ విషయానికి వచ్చినట్లయితే ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా దీన్ని అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అధికారిక వెబ్సైట్ అయితే H T T P S slash slash W W dot P M U Y dot gov dot in slash వెళ్తే దీని వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు.
పథకం కింద ఆర్థిక ప్రయోజనాలు ఏమున్నాయంటే, సాధారణంగా కొత్త ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ పొందడానికి సిలిండర్, రెగ్యులేటర్ మరియు ఇతర పరికరాలు సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించవలసి ఉంటుంది. అయితే ఉజ్వల యోజన కింద టూ పాయింట్ జీరో కింద ప్రారంభ ఖర్చులన్నీ ప్రభుత్వమే అయితే చూసుకుంటుంది. ఉచిత గ్యాస్ కిట్ యొక్క అర్హత కలిగిన లబ్ధిదారులు పూర్తి గ్యాస్ కిట్ను ఉచితంగా అయితే పొందుతారు. ఇందులో ఇవి ఉంటాయి. ఒకటి గ్యాస్ స్టవ్ ఉంటుంది, నియంత్రకం మరియు భద్రత గొట్టం పైపు. ఈ కిట్ మొత్తం విలువ సుమారు రెండు వేల నుండి మూడు వేల వరకు అయితే ఉంటుంది. దీనిని పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. ఉచిత మొదటి గ్యాస్ సిలిండరు, మొదటి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ పూర్తిగా అయితే ఉచితంగా అందించబడుతుంది. దీని వలన కుటుంబాల డబ్బు ఖర్చు లేకుండా వంట అయితే ప్రారంభించుకోవచ్చు. సిలిండర్ సైజు ఎంపిక విధానం అయితే ఇంటి పరిమాణం మరియు వినియోగాన్ని బట్టి అయితే లబ్ధిదారులు కింది వాటిలో ఎంచుకోవచ్చు. ఫోర్టీన్ పాయింట్ టూ కిలోల ఎల్పిజి సిలిండర్ ఉంటుంది. ఐదు కిలోల ఎల్పిజి సిలిండర్ అయితే రెండులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొనసాగుతున్న గ్యాస్ సబ్సిడీ ఏంటంటే, పథకం కింద ప్రభుత్వం సిలిండర్కు మూడు వందల సబ్సిడీని అయితే అందిస్తుంది. ఇది నేరుగా లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఈ సబ్సిడీ సంవత్సరానికి పన్నెండు సిలిండర్ల వరకు అందుబాటులో అయితే ఉంటుంది. దీని వలన పేద కుటుంబాల ఎల్పిజి రిఫిల్ మరియు అందుబాటులో అయితే ఉంటాయి. దీని యొక్క దరఖాస్తు చేసుకు చేసుకునే విధానం ఏంటంటే, నిజంగా అవసరంలో ఉన్న కుటుంబాల ప్రయోజనాలు చేరేలా చూసుకోవడానికి ప్రభుత్వం కొన్ని అర్హత నిబంధనలు నిర్దేశించింది. దరఖాస్తుదారుడు కొన్ని ప్రమాణాలు అయితే కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు గల మహిళ అయి ఉండాలి. కుటుంబం దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్ వర్గానికి లేదా ప్రభుత్వం ప్రకటించిన ఇతర అర్హత కలిగిన సమూహాలకు చెందినదిగా అయితే ఉండాలి. ఆ ఇంటికి ఇండియన్ భారత్ గ్యాస్ లేదా హెచ్పి గ్యాస్ నుండి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అయితే ఉండకూడదు. రేషన్ కార్డు ఆధారంగా ప్రతి కుటుంబానికి ఒక ఎల్పిజి కనెక్షన్ మాత్రమే అందించబడుతుంది. దరఖాస్తుదారుడి పేరు ఇంటి రేషన్ కార్డులో అయితే డెఫినెట్లీగా ఉండవలసి ఉంటుంది. దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఏంటంటే, ఆధార్ కార్డు ఒకటి, గుర్తింపు మరియు చిరునామా రుజువు కావాలి, రేషన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, ఖాతా నంబర్ మరియు ఐఎఫ్సి కోడ్తో అయితే ఒక పాస్బుక్ను అయితే ఇవ్వవలసి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా ఓటర్ ఐడి అయితే ఇవ్వాలి. గ్యాస్ సబ్సిడీలను ఆలస్యం లేకుండా పొందాలంటే ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు అయితే అనుసంధానించడం అయితే చాలా ముఖ్యం. ఈ ఉజ్వల యోజన టూ పాయింట్ టూకి అయితే దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలనుకుంటుంటే అధికారిక వెబ్సైట్ని అయితే ఒకసారి సందర్శించండి. ఈ అధికారిక website H T T P S slash slash W W dot P M G Y dot gov dot ఇన్లోకి వెళ్ళి సందర్శించండి. కొత్త ఉజ్వల టూ పాయింట్ జీరో కనెక్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడంపై క్లిక్ చేయండి. మీకు నచ్చిన గ్యాస్ కంపెనీని ఎంచుకోండి. ఇండియన్ భారత్ గ్యాస్ లేదా హెచ్పి గ్యాస్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ నమోదు చేసి ఓటీపీని ఉపయోగించి ధృవీకరించవచ్చు. వ్యక్తిగత మరియు చిరునామా వివరాలు అయితే పూరించవలసి ఉంటుంది. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత దరఖాస్తును అయితే సమర్పించవలసి ఉంటుంది. ధృవీకరణ తర్వాత తదుపరి చర్యల కోసము గ్యాస్ ఏజెన్సీ అయితే మిమ్మల్ని సంప్రదించుతారు.
విధానం టూ ఏంటంటే ఆఫ్లైన్ అప్లికేషన్ ఈ విధంగా చేసుకోవాలనుకుంటే సమీపంలోని ఎల్పిజి గ్యాస్ ఏజెన్సీ లేదా పంపిణీదారుని అయితే సందర్శించండి. ఉజ్వల యోజన దరఖాస్తు ఫారంను సేకరించండి. అవసరమైన వివరాలను అయితే అక్కడ నింపవలసి ఉంటుంది. అవసరమైన పత్రాలు ఫోటో కాపీలను జత చేయడం, ఫారం డీలర్ను సమర్పించండి. ఆమోదం పొందిన తర్వాత L P G gas connection, stove మరియు సిలిండర్ అయితే అందించబడతాయి. L P G gas cylinder Pradhan Mantri Ujjwala Yojana two point zero అనేది మహిళల ఆరోగ్యం, గౌరవం మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడంగా లక్ష్యంగా అయితే పెట్టుకున్న ఒక పరివర్తనాత్మక చొరవ. సాంప్రదాయ కట్టెల పొయ్యి నుండి శుభ్రమైన ఎల్పిజి గ్యాస్కి అయితే మారడం ద్వారా కుటుంబాలు తీవ్రమైన ఆరోగ్య సమస్యల నుండి తమను తాము రక్షించుకోవచ్చు మరియు పరిశుభ్రమైన వాతావరణాన్ని కూడా దోహదపడవచ్చు. అర్హులైన మహిళలు వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవాలి మరియు సబ్సిడీ జాప్యాలను నివారించడానికి వారి ఆధార్ మరియు బ్యాంక్ ఖాతాలను సరిగ్గా అనుసరించవలసి ఉంటుంది. ఈ ప్రభుత్వ పథకం పూర్తిగా ఉచితం కాబట్టి దరఖాస్తుదారులు, ఏజెంట్లు లేదా మధ్యవర్తులు డబ్బు చెల్లించకుండా డైరెక్ట్గా మీరే అయితే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Thank you friends, thank you for watching. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం.